నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సత్యసాయి జిల్లాలో పర్యటించారు. ఆ పర్యటనలో కొన్ని ఆసక్తికరమైనటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకోవడం జరిగింది. పుట్టపర్తిలోని కొత్త చెరువు జడ్పీ స్కూల్ను నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆయన కుమారుడు నారా లోకేష్ నాయుడు గారు సందర్శించినటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో చేపట్టినటువంటి నాడు నేడు పథకం ఆనవాళ్లు మరోసారి చర్చనీయాంశమయ్యాయి. ఈ స్కూల్లోని బెంచీల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో అమలు చేసినటువంటి నాడు నేడు స్టిక్కర్లను కప్పిపుచ్చి కూటమి ప్రభుత్వం మనబడి మన భవిష్యత్ స్టిక్కర్లు అంటించారు. ఎంత అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినటువంటి వాటిని ఇప్పుడు వీళ్ళు స్టిక్కర్లు వేసుకొని వీళ్ళు చేసినట్టు బిల్డప్ ఇచ్చుకుంటున్నారు. ఆ వీడియోస్ అన్ని కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో కామెంట్స్ కూడా బీభత్సంగా వస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి నాడు నేడు స్టిక్కర్లను కప్పిపుచ్చి ఈ కూటమి ప్రభుత్వం మనబడి మన మన భవిష్యత్ స్టిక్కర్లు అంటించడం మీద సోషల్ మీడియాలో బీభత్సంగా కామెంట్లు కూడా వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం అంటించినటువంటి స్టిక్కర్లు తొలగిస్తే వాటి వెనుక నాడు నేడు రెండు వేల ఇరవై ఒకటి ఆనవాళ్ళు బహిర్గతమై బహిర్గతమైనటువంటి వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చంద్రబాబు నాయుడు గారి మీద తీవ్ర విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. నాడు నేడు పథకం ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలను ఆధు ఆధునీకరించింది. అనేక విప్లవాత్మకమైన మార్పు కూడా తీసుకొచ్చింది. వేలాది కోట్ల రూపాయలకు పైగా ఖర్చుతో డిజిటల్ తరగతి గదులు, అదేవిధంగా ఆధునిక బెంచీలు, టాయిలెట్లు, ట్యాబ్లు, ల్యాబ్లు, లైబ్రరీలు ఏర్పాటు చేసి పాఠశాలల యొక్క రూపురేఖలను మార్చేటువంటి ఈ నాడు నేడు పథకం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ విజయగాథగా చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఇవి ఇటువంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుందని చెప్పేసి గతంలో కూడా చాలాసార్లు చెప్పుకున్నారు. ఇవాళ కొత్త చెరువు జెడ్పీ స్కూల్లో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్కి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయుడు గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో స్కూల్లో జరిగినటువంటి అభివృద్ధిని కప్పిపుచ్చేందుకు చంద్రబాబు నాయుడు గారు స్టిక్కర్లు అంటించారు. దాన్ని తొలగిస్తే నాడు నేడు పేరు బయటపడింది. ఈ పర్యటనలోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనంగా పేరు మార్చి దాన్ని దాని ఆలోచనను నారా లోకేష్ నాయుడు గారికి ఆపాదించడం మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కౌంటర్లు వేస్తున్నారు. తల్లికి వందనం వీళ్ళు తీసుకొచ్చారంట, అది వీళ్ళ ఘనతంట, నారా లోకేష్ నాయుడు గారి ఘనతంట. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పేసి వాళ్ళు డబ్బులు వేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని స్టిక్కర్లతో కప్పిపుచ్చలేరు అనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో కూడా మాట్లాడుకుంటున్నారు. ప్రజలతో కూడా చర్చ దీని గురించి చర్చించుకుంటున్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని వీళ్ళు స్టిక్కర్ల రూపంలో అంటించేస్తే వీళ్ళు చేసినటువంటి వీళ్ళు చేశారని చెప్పేసి జనాలు నమ్మేస్తారా? నాడు నేడు ఆనవాళ్ళు చెరగనివి. ఇది ఒకసారి కూటమి ప్రభుత్వ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. అమ్మ ఒడిని నారా లోకేష్ నాయుడు గారు ఆలోచన చంద్రబాబు నాయుడు గారు స్టిక్కర్లు అంటించి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి క్రెడిట్ కూడా లోకేష్ గారికి కట్టబెట్టేస్తారా ఏంది? కొత్త చెరువు స్కూల్ను కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దినటువంటి క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఆయనదే ఆ క్రెడిట్ మొత్తం కూడా. లోకేష్ నాయుడు గారు కూర్చున్నటువంటి బెంచీలు కూడా నాడు నేడు కింద, నాడు నేడు పథకం కింద ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినవే అనేసి ఒకసారి ఈ కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వ నాయకులు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయుడు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు గుర్తించుకుంటే చాలా బాగుంటుంది. లేదు ఇది కూడా మేమే చేసామంటే జనాలు ఏమో అంత మరీ అంత అమాయకులైతే కాదు, వాళ్ళకన్నీ తెలుసు ఎవరు ఎవరు ఎప్పుడు ఎలా చేశారనేది వాళ్ళకందరికీ కూడా గుర్తుంటాయి.